రిఫ్రెష్ అవ్వాలంటే ఈ సమ్మర్ క్లాసులు ఓకే, కొంతమందికి డ్రాయింగ్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి స్పోర్ట్స్ ఇష్టం, కొంతమందికి సంగీతం ఇష్టం. ఎవరికి ఏ ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని ఆ వెలికి తీసి ఇలా సమ్మర్ క్యాంప్ నిర్వహించి ఉంచడం చాలా అభినందనీయం. పిల్లలు కూడా దీన్ని చక్కగా ఉపయోగించుకోవాలి. ఇక్కడ చాలా మంది పిల్లలు హాజరయ్యారు. అలాగే ప్రైవేట్ స్కూల్స్ చాలా మంది డ్రాయింగ్ టీచర్లు ఎవరు పెట్టుకుంటున్నట్లేరు. మా టైంలో కంపల్సరీగా డ్రాయింగ్ టీచర్స్ స్కూల్ చిన్నదైతే ఒకడు, పెద్దదైతే ఇద్దరు ముగ్గురు ఉండేవాడు. ఇప్పుడు కూడా డ్రాయింగ్ పిల్లలకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది డ్రాయింగ్ మీద, కానీ టీచర్స్ లేక ఈ అలా మన సెల్ ఫోన్లకు అలవాటు పడిపోయారు. అలాంటిది ఇలా డ్రాయింగ్ క్లాసెస్, స్పోర్ట్స్ క్లాసెస్ ఎక్కువ నిర్వహిస్తే కొంచెం ఆట విడుపుగా వాళ్ళకు కూడా చదువు మీద కొంచెం ఒత్తిడి తగ్గి దీనికి డైవర్ట్ అవుతారు. దీన్ని ప్రతి సంవత్సరం సమ్మర్ క్యాంప్ పెడతాకి మా వంతు కూడా మేము సహాయ సహకారాలు అందిస్తాము, మా ట్రస్ట్ ద్వారా కానీ నా పర్సనల్గా కానీ. నాకు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ రవీంద్ర గారికి thank you.
మేము పిలిచిన వెంటనే ఇక్కడికి కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన అతిథులకి ముందుగా శుభాకాంక్షలు. మేము బొమ్మలంటే వేయగలం కానీ మాట్లాడటం అంటే మాకు చాలా కష్టం. ట్వంటీ టూ ఇయర్స్ నుంచి ఈ సమ్మర్ క్యాంప్స్ అయితే, ఆర్ట్ ఎగ్జిబిషన్స్ అయితే, పెయింటింగ్ కాంపిటీషన్స్ అయితే ఇవన్నీ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. మా నాన్నగారు డ్రాయింగ్ టీచర్ అయినప్పటికీ మేము చిన్నప్పుడు పల్లెటూరులో ఉండటం వల్ల శాఖవారి అనే గ్రామంలో మేము మా నాన్నగారు డ్రాయింగ్ టీచర్కి పనిచేశాడు. అక్కడ ఈ కలర్స్ కానీ ఈ పెయింటింగ్ సంబంధించి కానీ ఏమీ తెలిసే కాదు. అప్పుడు దాని ఉద్దేశం అన్నమాట ఈ సృష్టి ఆర్ట్ అకాడమీ స్థాపి స్థాపించడం అనేది దాని ఉద్దేశం. అంటే ఆర్టిస్ట్ వల్ల మా నాన్నగారు అయినప్పటికీ మేము తెలుసుకోలేకపోయాము, అందుకని దాన్ని స్థాపించడం జరిగింది. ఇప్పుడు ఇరవై రెండు సంవత్సరాల నుంచి దాదాపు ఎంతోమంది పిల్లలు పెద్దలు నేర్చుకున్నారు. ఆ పెయింటింగ్ కేటగిరీలో పది మంది Guinness World Record, Limca Book of Records సాధించారు. ఇంకా ఎన్నో మన రాష్ట్ర ముఖ్యమంత్రుల చేతుల మీదుగా ఎన్నో అవార్డులు కూడా తీసుకున్నారు. పే పేరెంట్స్ కూడా వాళ్ళు వాళ్ళు బాగా ఎంకరేజ్ చేశారు. అందరికీ నమస్కారం. Thank you.
ఈరోజు జిల్లా కేంద్ర గ్రంథాలయంలో సృష్టి అకాడమీ వారు నిర్వహించినటువంటి ప్రోగ్రాంలో వచ్చిన పెద్దలందరూ పేరు పేరున పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లాగే వచ్చిన చిన్నారులకి నా దీవెనలు, అట్లాగే పేరెంట్స్కి, టీచర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు. వచ్చిన మీడియా మిత్రులకు, పాత్రికేయులకు నా అభినందనలు. అట్లాగే ఈరోజు ఈ సృష్టి అకాడమీ రవీంద్ర గారు వారి యొక్క సృష్టి సృష్టి అకాడమీలో నేర్పించిన పిల్లలకి, విజేతలకి అలాగే వారికి ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నారు. సంతోషం. మేము ఈ ప్లేస్ ఇచ్చాము మాకు, ఎందుకంటే రవీంద్ర గారితో మాకు చాలా అనుబంధము. సమ్మర్ క్యాంప్లో ప్రతిసారి ప్రతి సంవత్సరం మాకు సమ్మర్ క్యాంప్ ఫార్టీ డేస్ జరుగుతుంది మా లైబ్రరీలో. ఈ ఫార్టీ డేస్ కూడా వారు వారి ఫ్యామిలీ వాళ్ళు ఇద్దరు భార్య భర్తలు వచ్చి మా పిల్లలకి ఉచితంగా ఫ్రీగా వాలంటరీగా వచ్చి మాకు గంట అర్ధ గంట నేర్పిస్తారు వాళ్ళు. నిజంగా అంటే ఇది ఇది ఆర్ట్ దేవుడిచ్చిన గిఫ్ట్. ఇది ఆర్ట్ వేయడం అంటే అందరికి రాదు ఆర్ట్ వేయడము, రాయడము.
విద్యార్థులకు ఈ చిత్రకళల పట్ల వాళ్ళ అభిరుచిని పెంచాలి, వాళ్ళని ప్రోత్సహించాలి అనేటువంటి దీంతో చాలా చక్కగా పనిచేస్తూ ఉన్నారు. ఈ సృష్టి ఆర్ట్స్ అకాడమీకి ఒక చరిత్ర ఉంది, ఒంగోలు నగరంలోనే కాదు యావ మన ఆంధ్రప్రదేశ్లో కూడా. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఎందుకంటే ఈ చిత్రకళల్ని వాళ్ళ కుటుంబమే ఈ చిత్రకళలకి నిలయం అని చెప్పని నేను భావిస్తూ ఉన్నా. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు నరసింహారావు గారు డ్రాయింగ్ మాస్టర్గా చేసి రిటైర్ అయిపోయారు. వారు మా పక్కనే ఉన్నటువంటి తర్వాతి గ్రామంలో చాలా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని వారు పనిచేస్తున్నారు. ప్రకాశం భవనంలో కనుక మనం కలెక్టర్ గారి ఛాంబర్లోకి వెళ్ళేటప్పుడు ప్రవేశిస్తే ఆ స్టెప్స్ మీద మనం ఏదైతే ప్రకాశం జిల్లా అని చెప్పుకుంటున్నామో ఆ ప్రకాశం పంతులు గారి నిలువెత్తు విగ్రహం అది పెయింటింగ్స్ అక్కడ అవపడతా ఉంటుంది. అది నరసింహరావు గారు వీళ్ళ నాన్నగారు వేసినటువంటి ఇది.
నెక్స్ట్ గీతా కృష్ణ రెడీగా ఉండాలి. గీతా కృష్ణ రెడీగా ఉండాలి, రావాలి. గీతా కృష్ణ రావాలి. తర్వాత అంబూరి తేజ స్వరూప్ రావాలి. తర్వాత అమృత హాస్య బోడపూడి బోడపూడి
ఓకే.
అద్దంకి శ్రీకాంత్. నెక్స్ట్ నెక్స్ట్ గానా Nandeeshwar. Next Betala Selina Madhav, Selina Madhav. Next Deepak Reddy, Keshwar Bollineni. Next Divya Devi Sri Sai Sumana, Sai Sumana. Next Sai.
చూసి కూడా మనం నేర్చుకోవాలి, వాళ్ళ మాటలు విని కూడా నేర్చుకోవాలి. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం ఆచారాలని, అలవాట్లని, భాషని వీటన్ని మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది.
ఎయిటీన్ ఎయిటీన్ ఇయర్స్ దానిగా మారిపోయాను. కారణము నాలో ఉన్నటువంటి ఆర్టిస్టిక్ సెన్స్ కాదు, ఆ ఆర్ట్ని ప్రోత్సహించి పైకి తీసుకొచ్చినటువంటి పెద్దలకు అందరికీ కూడా నేను ఎప్పుడు సదా రుణపడి ఉంటాను. నేను బేసికల్గా బయాలజీ అండ్ ఇంగ్లీష్ టీచర్ని. ఈ నడిసెట్ కమ్యూనికేషన్, ఆర్ట్ అన్ని కూడా పిల్లలకు నేర్పిస్తూ వచ్చాను. Thank you, thank you very much you all. Thank you.
ఉండే నిజాయితీని నిజాయితీగా ఆమె ఈ లైబ్రరీని నిర్వహిస్తున్నారు. వారికి ధన్యవాదాలు. బ్రహ్మం గారు మన సో ఆయన్ని సన్మానించుకోవడం మన కర్తవ్యం. లైబ్రరీస్ని డెవలప్ చేయడానికి ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. అంతేకాకుండా ఆయన ఎక్కడికి వెళ్ళినా నడిచి వెళ్తారు కాబట్టి ఇప్పటికీ కూడా ఆరోగ్యంగా ఉన్నారు. సో ఆయన నుంచి మనం ఆ స్ఫూర్తిని పొందాల్సిన అవసరం ఉంది. రిటైర్ అయిన తర్వాత ఎవరైనా ఇంకా మనకి సమాజంతో ఏం పని అనుకుంటారు, కానీ ఆయన నిరంతరం పనిచేస్తూనే ఉన్నారు. Thank you sir. Manda Murali.
చిన్నదైనా పెద్దదైనా సన్మానం సన్మానమే. అందులో పిల్లల సమక్షంలో పెద్దల సమక్షంలో చేయడం అనేది చాలా గొప్ప విషయం. సో పిల్లల కోసం ఎంతమంది ఎక్కువ పనిచేస్తే అంత గొప్ప సమాజాన్ని మనం చూడగలుగుతాము. సో పారిశ్రామికవేత్తలుగా కూడా సమాజానికి సంబంధించిన రాబోయే తరాన్ని మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
మేడం రండి మీరు. వాళ్ళు అట్లే ఉంటారు.
అందరు అలాగే అనండి.
పేరెంట్స్ కూడా వస్తే పేరెంట్స్
పట్టలేదురా కొంచెం అందరు అలాగే అనండి. మ్యామ్ మీరు అయిపోతే అందరు సైడ్ వచ్చాను కొద్దిగా.
నవ్వండి అమ్మా, అందరు నవ్వండి.
అందరు నవ్వండి.
మ్యామ్ వెనక్కి వచ్చాను కొద్దిగా అయిపోతే. చూడండి అందరూ కెమెరా చూడండి, స్మైల్. కొద్దిగా చేది అన్న.